అక్కడ కూడా ఆ ఉత్తరాంధ్ర ఆ మన అరకు పాడేరు మధ్యలో వెళ్ళిన గ్రామంలో మన మధ్య నక్సలైట్లు చంపేశారు ఒక గిరిజన ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని. నేను ఆ గ్రా ఆ క్వారీకి నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ ఉన్నది అత్యధిక శాతం ఎస్సీ ప్రజలు, ఎస్టీలు, గిరిజనులు, ఎస్సీలు. వాళ్ళు నాకు చెప్పారు, అన్న నేను మీకు కొంతమంది నాకు సపోర్ట్ చేశారంట, ఎక్కువ శాతం మేము మీ పార్టీ కాదన్నా వైసీపీ పార్టీ మేము, కానీ జగన్ గారు మమ్మల్ని పట్టించుకోలేదు, మేము మిమ్మల్ని ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు, అందుకని మిమ్మల్ని ఆపి అడుగుతున్నాం, మాకు సహాయం చేయండి, ఒకసారి వచ్చి మా సమస్య బయటికి తీయండి అంటే, నేను లోపలికి వెళ్ళి చూస్తే మనకు తెలుసు మన గ్రామాలు ఎలా ఉంటాయో, ఊటగెడ్డలు ఉంటాయి, నీటి గెడ్డలు ఉంటాయి. ఒక నాలుగు అడుగులు, ఒక పదిహేను వందలు రెండు వేల మంది ఉండే గ్రామానికి ఒక నాలుగు అడుగులు వచ్చే నీటి గెడ్డ, అది ఆధారం. అలాంటి చోట ఒక చర్చి ఉంది. మొత్తం ఎక్కువ శాతం మంది క్రిస్టియన్ మతస్థులు, ఎక్కువ శాతం మంది మిగతా ఉంది గిరిజనులు, గిరిజన సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు. వాళ్ళు అడిగింది, కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ క్వారీ బద్దలు కొట్టేస్తారు, మా ఇల్లు బీటలు పడిపోతున్నాయి, మా చర్చి పగిలిపోతున్నాయి, పట్టించుకునే వాళ్ళు ఒక్కళ్ళు లేరు. మైనింగ్ శాఖకు పెట్టాం, మైనింగ్ శాఖ మంత్రితో మాట్లాడాం, ఎవరు పట్టించుకోలేదు. ఒకసారి నీ దృష్టికి వస్తే సమస్య బయటికి వెళ్తుందేమో అని చెప్పి వచ్చామంటే, ఆ రోజున నేను